బుర్రపాడుగు బ్రీత్ అందట్లేదు ఫ్రెండ్స్. దీన్నే పేపర్ అంటారు. ఇదే మా పెయింటింగ్ పవర్.
ఈ పెయింటింగ్ లో ఏదైనా ఒక థింగ్ బాగా మాకు ఎనిమీ ఏదైనా ఉందంటే అది వెదరే. మాకు బెనిఫిట్ చేసేది కూడా వెదరే. పుట్టి పెట్టేటప్పుడు కానీ పేపర్ కొట్టేటప్పుడు కానీ ఎప్పుడైనా సరే డ్రై ఉండాలి. వర్షం పడినప్పుడు కానీ లేదా వర్షం పడుతున్నప్పుడు కానీ డ్రై అవ్వదు. డ్రై అవ్వకపోతే ఆ ఫినిషింగ్ అంత రాదు, పేపర్ కూడా సరిగ్గా తెగదు. ఫాల్ సీలింగ్ లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి పిఓపితో చేస్తారు, రెండు జిప్సమ్ షీట్స్ తో చేస్తారు. ఈ జిప్సమ్ షీట్స్ తో చేసేది ఆల్రెడీ ఒక లేయర్ ఫినిషింగ్ తో వస్తుంది, పేపర్ తో వస్తుంది. దాని మీద మనం డైరెక్ట్ ప్రైమర్ వేసి పెయింట్ వేసుకున్నా సరిపోద్ది. కానీ కొంతమంది డిజైన్స్ కోసమో లేదంటే ఇంకా ఫినిషింగ్ కోసమో లపం పెట్టమంటారు. ఈ సైట్ లో కూడా ఈ జిప్సమ్ షీట్స్ కి మేము 2 కోట్స్ పుట్టి పెట్టాం. పుట్టి పెట్టి పేపర్ కొట్టి లైట్ చెకప్ చేసి అంతా డస్టింగ్ అంతా చేసిన తర్వాత ప్రైమర్ వేస్తాం. దీని తర్వాత వైట్ రెండు కోట్లు వేసి ఏమైనా డిజైన్స్ కావాలనుకుంటే డిజైన్స్ మొత్తానికి డిజైన్స్ తీసుకుంటే ఫాల్ సీలింగ్ పని అయిపోతుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, నేను క్లారిఫై ఇస్తాను.